నమస్తే K twenty four news. Manakondur మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ రైతుల సమస్యలపై మండిపడ్డారు. సాగునీళ్లు లేక పంటలు ఎండిపోతున్నా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ దృష్టి పెట్టకుండా క్యాంపు ఆఫీసులో సరదాగా వేడుకల్లో పాల్గొంటున్నారని విమర్శించారు. బెజ్జంకి మండలం గుండారం గ్రామంలో ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించిన రసమయి బాలకిషన్ రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రంగనాయక సాగర్ నుంచి వచ్చే ఎస్ ఫైవ్ కెనాల్ను పరిశీలించిన అనంతరం సాగునీరు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ పూర్తి చేయలేదని, రైతు భరోసా కింద పదిహేను వేలు ఇవ్వడం లేదని ఆరోపించారు. గోదావరిలో నీళ్లు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంపై కుట్రతో కాంగ్రెస్ ప్రభుత్వం పంపిణీ చేయడం లేదని విమర్శించారు. ఎండిపోయిన పంటలకు ఎకరాకు ఇరవై వేలు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేసిన రసమయి బాలకిషన్ నిలిచిపోయిన కాలువ పనులు పూర్తి చేయాలని ఎమ్మెల్యే సత్యనారాయణ కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాకాల మైపాల్ రెడ్డి, లింగాల లక్ష్మణ్, ఎలుక దేవయ్య, ఎల శేఖర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
రసమే సార్, రసమే సార్ అన్నప్పుడే మంచిగా ఉన్నది, కేసీఆర్ సార్ అన్నప్పుడు మంచిగా ఉన్నది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మొత్తం మా మా మంట మండుతుంది, అగ్గి పుడుతుంది. ఈ ప్రభుత్వం ఎప్పటికి మా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం రావాలి. అప్పుడు ఇప్పుడు మా తెలంగాణ మంచిగా బాగుపడుద్ది. నన్ను ఎవరైనా మంచి నన్ను ఏం చేయలేరు. అదే కేసీఆర్ సార్ ఉన్నాడు, హరీష్ రావు సార్ ఉన్నాడు, కేటీఆర్ సార్ ఉన్నాడు. మాకు ఎవరికి మాకు ముందు అందరికి సాయం చేసిండు. రైతు బంధు పడ్డాయి, అన్ని పడ్డాయి, పింఛను అన్ని పడ్డాయి. ఇప్పుడు ఏది లేదు, మనుషే లేదు.
ఇప్పుడు నీకు ఎంత ఎకరాలు ఉంది?
ఇప్పుడు నాకు తొమ్మిది ఉన్నది.
ఎన్ని ఎకరాలు ఏంటింది? ఎన్ని ఎకరా తొమ్మిది ఎకరాలు. ఎన్ని ఎకరాలు ఏంటింది?
నాకు ఇప్పుడు మూడు ఎకరాల దాకా ఎండుతుంది.
మూడు ఎకరాల వరకు వెళ్ళింది.
పాడలేదు ఇప్పుడు మూడు రోజులు వాడతలేదు, పాడతలేదు.
ఆ.
మూడు మూడు ఎకరాలు కాదు, ఇంకా ఎక్కువ కూడా ఎండు అవకాశాలు కూడా ఉన్నాయి కదా ఇప్పుడు.
మూడు రోజులు నీళ్ళు ఎక్కుతలేవు ఇక.
ఇప్పటి వరకు మూడు ఎకరాలు ఎండింది, ఇంకా కూడా ముందు.
రైతు బంధు పాడడం బాలే. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు పడ్డాయి నాకు పైసలు, ఒక్క రూపాయి పడలేదు ఇంతవరకు.
మా గుండారం రైతుల బాధ చూడలేక మా ఎక్స్ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారు వచ్చి మా పొలాలను చూసి వచ్చే ప్రయత్నం చేద్దామని అంటున్నాడు. తప్పక చేయగలరని మనవి.
గారు. ఎందుకంటే చిన్న పని, మేము కూడా గతంలో ఎర్రని ఎండలో కూడా గుండారం చెరువు మత్తడి దుంకినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఇలా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో మరి హరీష్ అన్న గారి కృషితోని, వారి పట్టుదలతోని రంగనాయక సాగర్లో నీళ్లు లేకపోయినా కూడా మిడ్ మానేరు నుంచి అంతగిరి అన్నపూర్ణ నుంచి మొన్నటికి మొన్న రంగనాయక సాగర్లో నీళ్లు ఓపించి ఇలా వేలాది ఎకరాలకు నీళ్లు అందిస్తున్నటువంటి పరిస్థితిలో తలాపున గోదావరి నీళ్లు రంగనాయక సాగర్ నీళ్లు పోతా ఉన్నా తలాపున కింద ఉన్నటువంటి గుండారం రైతులు ఇలా కన్నీళ్లు పెట్టినటువంటి బాధాకర విషయాన్ని చూస్తూ ఉంటే మనసు చాలా బాధ కలుగుతూ ఉన్నది. ముఖ్యంగా చిన్న పని ఇది, ఒక్కటే రెండే రోజుల పని. మరి ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఒక్కసారి ఇక్కడ చిన్న కాలువ, ఈ కాలువ కూడా మన ఎల్ఎస్ఎంఎస్ ఫైవ్ ఇక్కడ ఫైవ్ చిన్న ఒక రెండు పైపులు, దాన్ని కూడా మా పెద్దలు మాజీ సర్పంచులు మరి మా ఎంపీటీసీ చౌడారము భూమన్న గారు కూడా పూర్తి స్థాయిలో నేను సహకరిస్తాము. మా శివారైనప్పటికీ కూడా, ఎందుకంటే రైతులు అనేటోళ్ళు వాళ్ళు కూడా మా రైతులే కాబట్టి మేము సహకరిస్తామని చెప్పినప్పటికీ కూడా కేవలం పట్టించుకోకుండా ఒక్కరోజు ఈ గారిని కలిసి ఇక్కడ పరిస్థితి వివరిస్తే ఈ పరిస్థితి ఉండేదే కాదు. పూర్తిగా ఇవి అయినా పర్వాలేదు. నేను మొన్నటి నా దగ్గరికి వచ్చి రైతులు అందరూ అడగడంతో నేను హరీష్ అన్న గారి దగ్గరికి పోయి మళ్ళీ అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులు కూడా ఫోన్ చేయించడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి నీళ్లు తీసుకుపోమని చెప్తా ఉన్నారు. కాబట్టి మేము ఈ నీళ్ల పరిస్థితి ఇది ఒకటే ఇక్కడ పరిస్థితి లేదు. మొత్తం మానకొండూరు నియోజకవర్గ పరిధిలో ఇవాళ వేలాది ఎకరాలు ఎండిపోతా ఉన్నది. ఒకవైపు తోటపల్లి రిజర్వాయర్ కింద కూడా నీళ్లు పోతా ఉంటే పొన్నం ప్రభాకర్ మంత్రి గారు నీళ్లు తీసుకుపోతా ఉంటే ఆ పైన ఉన్నటువంటి తిమ్మాపూర్ మండల పరిస్థితి కూడా గట్లనే ఉంది. చిన్న చిన్న కాలువలు పెండింగ్ ఉన్నాయి. ఇలా పెద్ద లింగాపూర్లో కేవలము ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల యొక్క బిల్లు పెండింగ్ ఉండడంతో మూడు వందల ఎకరాలు అక్కడ ఎండిపోతా ఉంటే రైతులందరూ ధర్నా చేస్తూ ఉంటే కూడా అక్కడ పోయే పరిస్థితి కూడా లేదు. ఇవన్నిటి ప్రాంతాలను కూడా తిరిగి నేను మొన్న ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా పాలకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కనీసం మీరు ఇక్కడ టైం కొంచెం కనికరించండి, ఒకసారి రైతుల యొక్క పంటలు పరిశీలించండి, ఎండిపోతున్నాయని చెప్తే గుండారంలో పంటలు ఎండిపోతున్నాయని చెప్పేసి నేను ప్రెస్ మీట్ పెడితే ఆయన కార్యకర్తలతోని ఎక్కడ ఎండిపోతున్నావో చూపిస్తావా, లేకుంటే ఎండిపోతే నీ పొలాలకు వచ్చి నువ్వు ఉన్న వ్యవసాయం దగ్గరకు వచ్చి నీ బావిలో ఉత్సవత్తం మీ పొలాలలో మా కార్యకర్తలు ఉత్సవోస్తారని చెప్పేసి నీచమైనటువంటి పద్ధతిలో మాట్లాడిన దాన్ని నాకు నిజంగా ఇలా నువ్వు మా పొలాలకు వచ్చి ఎండిపోయిన పొలాల ఉత్సవం వేయడానికి కోసం నీకు ఓట్లు వేయలేదు సార్. రేపు రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి నిన్ను నమ్ముకొని వాళ్ళు పంట పెట్టుకొని కాలువల నీళ్లు ఉంటే కూడా కాలువల నీళ్లు ఇప్పించలేనటువంటి పరిస్థితి. మరి మేము రైతులమందరం వచ్చి మరి క్యాంప్ ఆఫీస్కి వచ్చి మేము ఎక్కడ పోయాలని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఇట్లాంటి చిల్లర మల్లర బాటలు బంద్ చేసుకొని అయినా పర్వాలేదు, నువ్వు తిట్టినా పర్వాలేదు, రైతులను ఎగతాళి చేసినా పర్వాలేదు, మా పొలాలలో ఉత్సవం వచ్చినా పర్వాలేదు, కానీ దయచేసి కాలువల యొక్క నీళ్ళని ఇప్పించమని చెప్పేసి ప్రజలు కోరుతా ఉన్నారు. ఎందుకనంటే ఇది పార్టీలకు సంబంధించిన వ్యవహారమో ఇతరులకు సంబంధించిన కాదు. రైతు అనేటోడు పది మందికి అన్నం పెట్టేటోడు, రైతు అనేటోడు కులం లేదు, రైతు అనేటోడికి మతం లేదు, రైతు అనేటోడికి పార్టీ లేదు. కాబట్టి ఇప్పటికైనా తప్పకుండా నువ్వు క్షేత్రస్థాయిలో పరిశీలించి దీనికి తగిన పరిష్కారం చేయాలి. అటు పెద్దలింగాపూర్ యొక్క రైతులు కానీ, ఇటు గుండారం యొక్క రైతులు కానీ, అటున్నటువంటి తిమ్మపూర్ రైతుల పరిస్థితి చాలా కడు దయనీయంగా ఉన్నది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా పట్టించుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే పొద్దస్తమానము ముఖ్యమంత్రి ఏమో కేసీఆర్ గారిని తిట్టడము, ఇక్కడున్న ఎమ్మెల్యేలేమో ప్రతిపక్ష ఎమ్మెల్యేలను తిట్టడము, అదే పదే పనిగా పెట్టుకున్నారు తప్ప ప్రజలు పనిచేసే పరిస్థితి కూడా మనకు కనబడతలేదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇగో ఇక్కడ చాలా మంది దీన పరిస్థితి. ఇందాక మా నర్సన్నది ఆ కుంటాన పాపం రైతులు చూస్తూ ఉంటే చాలా బాధ అనిపించినది. ఆయనకున్నటువంటి కొద్దిపాటి వ్యవసాయం మీదనే ఆధారపడేటోడు మొత్తం పంట ఈనిన తర్వాత చేతికొచ్చే సమయం ఎండిపోవడం అనేది చాలా బాధాకరంగా ఉన్నది. వాళ్ళు మాకు ఇంకేం దిక్కున్న సార్, మాకు ఆత్మహత్యలు తప్ప ఇట్లాంటి పరిస్థితి లేదు. ఒకవైపు మాకు రుణమాఫీ జరగలేదు, ఆ కుంటాన చెప్తా ఉన్నాడు, సారు నాకు రుణమాఫీ జరగలేదు, నాకు పెట్టుబడి రాలేదు, నాకు ఏది రాలేదు సార్, కనీసం ఇగో ఈ నీళ్లతో నేను బతికినాను సార్, మొదటిసారిగా నాకు చచ్చిపోబుద్ధి అవుతుందని చెప్పేసి పాపం కన్నీళ్లు పెడతా ఉన్నాడు అక్కడ ఉన్నటువంటి రైతు. కాబట్టి దీన్ని అందరూ కూడా తప్పకుండా ఖచ్చితంగా దీనికి బాధ్యత తీసుకోవాలి. తప్పకుండా ఈ కాల్వర్ పూర్తి స్థాయిలో మరమ్మతు చేసి నీళ్లు అందించాల్సిందిగా కోరుతున్నాం.